ఫ్రెండ్స్, అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు దద్దోజనం ప్రసాదం తయారు చేసుకుందామా? ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. తీసుకుందాం. దీనిలో పెరుగు కలుపుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మొత్తాన్ని స్పూన్తో కలుపుకోవాలి. మొత్తాన్ని ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దానిలో నెయ్యి వేసుకుందాం. కొంచెం ఆవాలు, మినపప్పు, జీలకర్ర, శనగపప్పు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఇలా బాగా వేగిన పోపుని ఈ కర్డ్ రైస్లో వేసుకోవాలి. దద్దోజనం రెడీ అయిపోయిందండి. మా దద్దోజనం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.